ఉత్తముని కడుపున ఓగు జన్మించిన వాడే చెరచువాని వంశమెల్ల చెరకు వెన్ను పుట్టి చెరపద ఆతి పెల్ల విశ్వదాభిరామ వినురవేమ. ఒక మనిషి ఉత్తముడు అనిపించుకోవాలంటే అతను చేసే మరి మంచి పనులు ఎక్కువగా చేసి ఉండాలి. అంటే మంచి పనులు చేస్తుండటం వల్లే ఉత్తముడు అని పేరు వస్తుంది. దాన ధర్మాలైనా సరే, ఇతరులకు సహాయపడటమైనా సరే, ఇతరులకు మేలు చేయటమైనా సరే, తను ఇతరుల కోసం కొంత ఏదో మేలు చేస్తుంటే, సాయం చేస్తుంటే అది ఉత్తముడి కిందగా ఉత్తముడుగా పరిగణింపబడతాడు. అంటే చెడు జోలి పోకుండా అంత మంచి పనులే చేస్తుంటే, మంచి కోసం తాను బ్రతుకుతుంటే, ధర్మం కానీ దానం కానీ సత్యం కానీ ఇటువంటివన్నీ తాను ఆచరిస్తూ ఉంటే ఉత్తముడిగా పేరు పడతాడు. అటువంటి ఉత్తముడి కడుపున ఒక చెడ్డవాడు, ఒక దుర్మార్గుడు, ఒక హీనుడు, ఒక నీచుడు పుట్టాడు అనుకోండి. ఆ నీచుడు వాడు వాడి నీచ గుణాల వల్ల, వాడి దుర్మార్గపు గుణాల వల్ల ఈ ఉత్తముని యొక్క పేరు ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు చెడిపోతాయి, చెడగొడతాడు. ప్రత్యేకంగా చెడగొట్టక్కర్లేదు. వీడు వీడు చేసే దుర్మార్గ పనులు అవి ఎక్కువగా చేస్తుంటే దుర్మార్గపు పనుల వల్ల ప్రజలందరూ వీడిని దుర్మార్గుడుగా అనుకుంటారు. వాళ్ళ నాన్న చేసినటువంటి కీర్తి ప్రతిష్టలు కూడా కనుమరుగైపోతాయి. అంటే మనిషి యొక్క నడవడికను బట్టి ఇక్కడ మంచి చెడులు అనేవి నిలబడతాయి. అది ఎట్లా అంటే, చెరకుంది, బలంగా పెరుగుతుంది, ఏపుగా పెరుగుతుంది, తీయగా ఉంటుంది. అది కొంత ఎత్తు పెరిగిన తర్వాత చివర ఒక కంకి పుడుతుంది. కంకి పుట్టగానే చెరకులో ఉన్నటువంటి తీపి అంతా పోతుంది. ఎక్కడికి పోతుంది? తీపి అనేది దాని బలం, చెరుకు యొక్క బలం తీపి. ఆ బలమంతా దాని పిల్లకి అందిస్తుంది. పిల్ల అంటే కంకి, చెరకు కంకి, చెరకు యొక్క కంకి చెరకు పిల్లే కదా, చెరకు సంతానం. చెరకు సంతానం అభివృద్ధి కోసం, సంతానాన్ని పుష్టిగా పెంచడం కోసం దీని బలమంతా ఆ కంకికి అంద అందజేస్తుంది. అప్పుడు ఏమవుతుంది? సాధారణంగానే ఈ కంకి చెరకులో ఉన్నటువంటి తీపి తగ్గిపోతుంది. ఈ తీపి అంతా ఆ కంకికి చేరుతుంది కాబట్టి ఇక్కడ తగ్గిపోతుంది. ఇది ఒక చెరకు జాతి మొక్కలన్నింటి ఉంటాయి. ఇది జొన్న, మొక్కజొన్న, సజ్జ ఇట్లాంటివి కూడా కంకి పడేంత వరకు తీయగా ఉంటాయి. జొన్న కంకి పడేంత వరకు తీయగానే ఉంటుంది. కంకి పడగానే తీపి పోతుంది. తీపి ఎక్కడ పోతుంది? కంకికి చేరుతుంది. అంటే దీని బలమంతా, దీని సారమంతా కంకికి చేరడం వల్ల ఇది చప్పగా తయారవుతుంది. తీపి అంతా పోయి చప్పగా తయారవుతుంది. చెరకు కూడా అంతే. అంటే ఈ చెరకు యొక్క తీపి అనేది కంకి పుట్టినప్పుడు పోవడం వల్ల చెరకు గుణం చెరకు గుణం ఏంటి అసలు? తీపి. ఆ తీపి గుణం పోయింది కదా. అంటే మనకు దాని మంచి గుణం తీపి అని అనిపించి అది పోయిందనుకుంటున్నాం, కానీ దాని సంతానానికి అది అందజేసింది అది. కాబట్టి ఉత్తముడైనా సరే చెరకైనా సరే, ఉత్తముడు ఉత్తముడు సంతానం సంతానాన్ని పెంచాడు. సంతానం ఏం చేసింది? దుర్మార్గంగా పెరిగి ఆ దుర్మార్గుడు ఈ ఇతని కీర్తి ప్రతిష్టల్ని తగ్గించాడు, దెబ్బతీశాడు. ఇవన్నీ రూపుమాసిపోయాయి. అట్లాగే చెరకు కూడా కంకి పుట్టగానే చెరకు సంతానం కంకి, ఈ చెరకు యొక్క తీపి అంతా కూడా అదృశ్యమైపోతుంది. అంటే సంతానాల వల్ల మంచి చెడులు నిలబడతాయి అని అర్థం. అంటే మంచి అయితే మంచి నిలబడుతుంది, చెడు అయితే చెడు నిలబడుతుంది. కంకి చెడుగా పుచ్చిపోయింది అనుకోండి, అటు చెరకు కింద గడ పనికిరాదు, కంకి పనికిరాదు. అదే విత్తనాలు మంచి విత్తనాలు వచ్చాయనుకోండి, అది మరి ఒక వంద చెట్లు, వంద చెరుకు చెట్లకి విత్తనాలుగా ఉపయోగపడుతుంది. మరి అట్లాగే ఉత్తమని కొడుకు కూడా పది మందికి ఉపయోగపడేట్టు పెరిగితే, పది మందికి ఉపయోగపడేట్టు తను తయారైతే, మంచి లక్షణాలు పెంచుకుంటే ఇతని కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి తండ్రివి. అతను దుర్మార్గుడు కావడం వల్ల ఇతని కీర్తి ప్రతిష్టలు తగ్గుతాయి. పోలిక చక్కగా ఉంది. మనిషి సంతానం అటు చెరుకు సంతానం రెండు కూడా ఎట్లా ఉన్నటువంటి గుణాలను తీసేస్తాయి, ఉన్నటువంటి అంత ముందున్న గుణాలని ఎట్లా పోగొడతాయి అనే దానికి ఉదాహరణ. ఉప్పు కప్పురంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కర్పూరం రెండు కూడా తెల్లగానే ఉంటాయి, రెండు తెల్లగానే ఉంటాయి. కానీ వాటి రుచులు వేరువేరుగా ఉంటాయి. ఉప్పు ఉప్పుగా ఉంటుంది, అది చేదుగా ఉంటుంది, కర్పూరం చేదుగా ఉంటుంది. ఈ రెండు వేరువేరు రుచులు ఉంటాయి. చూసినందుకు ఒకే రకంగా కనపడతాయి. ఒకే రకంగా కనపడ్డా కానీ అవి వేరువేరుగా రుచులు కలిగి ఉంటాయి. అట్లాగే పురుషులు పుణ్యపురుషులు, వీళ్ళు అంతా ఒకే రకంగా కనపడతారు, పురుషులంతా ఒకే రకంగా కనపడతారు. కానీ ఇందులో పుణ్యపురుషులు అనేవాళ్ళు వేరుగా ఉంటారు. అంటే ప్రత్యేకంగా పరిశీలించి చూసినప్పుడు మాత్రమే ఈ పుణ్యపురుషులు అనేవాళ్ళు తెలుస్తారు. పురుషులందరూ ఒకే రకంగా కనపడతారు. పుణ్యపురుషుల్ని ప్రత్యేకంగా పరిశీలించి చూస్తే, అంటే ఉప్పుని కర్పూరాన్ని గనక కర్పూరాన్ని ప్రత్యేకంగా పరిశీలించి చూసి ఎట్లయితే గుర్తుపడతామో అట్లా పరిశీలించి చూడవలసి ఉంటుంది అని. ఉప్పు లేని కూర ఒప్పదు రుచులకు, పప్పు లేని తిండి ఫలము లేదు, అప్పు లేని వాడే అధిక సంపన్నుడు విశ్వదాభిరామ వినురవేమ. విశ్వదాభిరామ అంటే సమస్తమును ఇచ్చే దేవునికి ప్రియమైన వాడా అటువంటి ఓ వేమ, సమస్తము సమకూర్చేటువంటి దేవుడికి ప్రియమైన వాడా విశ్వద అభిరామ, ప్రియమైన వాడా వేమన వేమన అని అర్థం. మరొక అర్థమేమో విశ్వద, ఆయన విశ్వద అనే ఒక వేశ్యకి బాగా అనుకూలుడని, అట్లాగే అభిరామయ్య అని ఒక ఒక అతనికి ఒక అతని దగ్గర యోగ ఫలాన్ని నేను పొందాడని, అందువల్ల కృతజ్ఞతగా వాళ్ళిద్దరి పేర్లు పెట్టాడని ఒక కథ ఉంది. ఆ విశ్వద అభిరామ, విశ్వద అభిరామ అనేది ఇక్కడ మీనింగ్ ఏంటంటే, దానికి ఇంకొక మీనింగ్ ఏంటంటే సమస్తం ఇచ్చేటువంటి దేవునికే ప్రియమైన వాడా ఓ వేమన అని అర్థం. అయితే ఈ ఎంత చక్కగా వండినా ఉప్పు లేకపోతే కూర రుచి ఉండదు. వండడం అనేది మరి ఒక్కొక్కరిని బట్టి ఒక్కొక్కరికి రకంగా ఉంటుంది. ఇది ఎన్ని రకాల వాళ్ళు వండినా అంటే మరి వంటలు ఉంటాయి. ఒక ఒక రకమైన వంటనే పది మంది వండినప్పుడు పది రకాల రుచులు ఏర్పడతాయి. ఒకే పప్పు అయినా పది మంది వండితే పది రకాల రుచులు ఏర్పడతాయి. రుచి అంతా ఒకే రకంగా ఉండదు, వండిన దాన్ని బట్టి ఉంటుంది. అంటే వండిన వాళ్ళ యొక్క చేతిలో వాళ్ళ యొక్క ప్రావీణ్యాన్ని బట్టి, వాళ్ళ యొక్క అనుభవాన్ని బట్టి ఆ ఉప్పు యొక్క ఆ పప్పు యొక్క రుచి తెలుస్తుంది. పప్పే కాదు, పప్పు కూరలు ఏవైనా సరే, కూరలైనా వంటలు ఏవైనా, అట్లాగే మాంసకృత్తులైనా చేపలైనా అన్నం లాంటివైనా, అన్నం లాంటివి, పరమాన్నం లాంటివి, క్షీరాన్నం లాంటివి, ఇటువంటివైనా ఏవైనా సరే, ఏ వంటకాలైనా సరే వండే వాళ్ళని బట్టి వంట ఉంటుంది. ఎవరు ఎవరు వండినా దానిలో ఉప్పు లేకపోతే మాత్రం రుచి ఉండదు. ఎవరైనా వండరి, వండిన వాళ్ళందరి రుచులు పది మంది వండితే పది మంది రుచులు వేరు వేరు ఉంటాయి. కానీ ఈ పది మంది ఉప్పు వేయకపోతే మాత్రం రుచి ఉండదు. పది మందికి పది మంది ఉప్పు వాడాల్సిందే. ఆ ఉప్పు వాడినప్పుడు మాత్రమే వాళ్ళ రుచులు వేరువేరుగా రుచులు మాత్రం కనిపిస్తాయి. అంటే మరి ఉప్పు లేని కూర అనేది రుచి ఉండదు అని అనడానికి అది మంచి ఉదాహరణ. అట్లాగే పప్పు లేకుండా ఎన్ని కూరలతో అన్నం తిన్నా కానీ అది బలం నీయదు. అంటే పప్పు బలవర్ధక ఆహారం, మాంసకృతులు ఎక్కువగా ఉంటాయని మన సైంటిస్టులు చెప్తూ ఉంటారు. అది పప్పు అనేది ఆహారంలో బలవర్ధక ఆహారం. అది లేకుండా ఎన్ని కూరలతో తిన్నా కానీ ఆహారం బలం బలంగా ఉండదు అని. అంటే పప్పు లేని తిండి ఫలము లేదు, ఫలితం ఉండదని. ఫలం లేదని ఫలితం లేదు అంటే ఫలితం అంటే బలం. ఇక్కడ పప్పుతో తిన్న అన్నానికి బలం ఎక్కువ ఉంటుంది అని. అట్లాగే అప్పు లేనివారు అందరికంటే ధనవంతుడు. ప్రపంచంలో ధనవంతుడు ఎవడు అంటే అప్పు లేనివాడు. ఎందుకని? అప్పు లేకపోతే అతనికి ఎలాంటి మానసిక ఒత్తిడి ఉండదు, ఎలాంటి ఒత్తిడులు లేకుండా హాయిగా ఉంటాడు. ఒత్తిడి ఉన్నవాడు ఊరక అంటే బీపీ లాంటివి పెంచుకోవడము, లేకపోతే ఉన్నట్టుండి కోపం రావడము, ఉన్నట్టుండి ఉలిక్కి పడడము, పడుకొని నిద్రలో దిగ్గున లేచి కూర్చోవడము, ఇలాంటివన్నీ అప్పులు ఎక్కువ ఉన్నవాడికి జరిగే లక్షణాలు. అప్పులు ఎక్కువ ఉంటే ఇంకా చాలా చాలా లక్షణాలు ఉన్నాయి. ఏ ఎవరిని చూసినా భయపడుతుంటాడు. వచ్చేవాడు పాత పడడానికా, లేకపోతే అప్పు వసూలు ఇవాళ అప్పు ఇవ్వాలని బలవంతం చేయడానికా అనే రకంగా అప్పు ఉన్నవాడు చాలా చాలా భయపడతాడు. అప్పు లేనివాడు ధనవంతుడు. అంటే అతన్ని ఎవరు ఏం చేయలేరు, అతనికి ఏ రకమైన మానసిక ఒత్తిడి ఉండదు. అతను హాయిగా నిద్రపోతాడు, హాయిగా పుష్టిగా తింటాడు, హాయిగా అందరితో నవ్వుతూ మాట్లాడతాడు, ఆనందంగా ఉంటాడు, ఆహ్లాదాన్ని పంచుతాడు. అతను ఈ ఆరోగ్య లక్షణాలన్నింటినీ అతనిలో కనిపిస్తాయి. అందువల్ల అప్పు లేకుండా ఉంటే అతను ధనవంతుడి కింద లెక్క. ఎంత చదువు చదివి ఎన్ని విన్నను గాని హీనుడవగుణంబు మానలేడు, బొగ్గు పాలగడుగ పోవునా మలినంబు విశ్వదాభిరామ వినురవేమా. నేటి కాలంలో చదువులు, పెద్ద పెద్ద చదువులు చాలా ముఖ్యమైనవి. అందరికీ పెద్ద చదువులు అబ్బాలి అనేది అందరి కోరిక. అందరూ బాగా చదువుకుంటే, పెద్ద చదువులు చదువుకుంటే మానసికంగా ఎదుగుతారు, తర్వాత ఆర్థికంగా బలపడతారు. ఆ చదువుతోటి తగిన వృత్తి వస్తుంది, తగిన ఏదో ఉద్యోగము లేకపోతే ఏదో వృత్తి, ఏదో ఒక రకమైనటువంటి ఆర్థిక లాభం చేకూరే పద్ధతి ఏర్పడుతుంది. ఒక దారి ఏర్పడుతుంది ఆర్థికానికి, ఆర్థిక సంపాదనకు ఒక దారి ఏర్పడుతుంది. దేనివల్ల? విద్య వల్ల. ఈ విద్య అనేది మరి ఎంత ఎక్కువ చదివినా, మరి ఎంత గొప్ప గొప్ప మాటలు విన్నా, గొప్ప ఇతిహాసాలు విన్నా, పురాణాలు విన్నా, లేకపోతే నీతులు విన్నా, ఎంత చదివినా ఎంత విన్నా ఏ అల్పుడు నాడే చెడ్డవాడు, చెడ్డగుణాన్ని మానలేడు.
అతను అసలు అతను అసలే చెడ్డవాడు, చెడ్డవాడికి ఆ చెడ్డ గుణం ఉంటుంది కాబట్టి చదివిన చదివినందువల్ల విన్నందువల్ల ఇవేమీ అతని మీద పనిచేయవు. అంటే వీటి మీద కంటే కూడా అతని చెడ్డ గుణమే ఎక్కువ పనిచేస్తుంది. అంటే ఆ చదివిన చదువుని, అతని విన్నటువంటి నీతి కథల్ని, వీటన్నిటిని కూడా అతనిలో ఉన్నటువంటి చెడ్డ గుణమే అధిగమిస్తుంది. ఆ చెడ్డ గుణానికి అవన్నీ లోబడిపోతాయి. అంటే చెడ్డవాడు ఎప్పుడైనా ఏం చదివినా ఎంత విన్నా అవన్నీ ఏం ప్రయోజనానికి రావు. అవన్నీ కూడా అతని చెడ్డ గుణాన్ని విడవలేడు. అతను చెడ్డ గుణాన్ని విడవకపోవడం వల్ల చెడ్డవాడు చెడ్డగానే ఉండిపోతాడు. అది ఎట్లా అంటే, బొగ్గు ఉంది, నల్లగా ఉంటుంది, ఏ అది ఏమి పోసి కడిగినా నలుపే ఉంటుంది. నీళ్లు పోసి కడిగినా, పాలు పోసి కడిగినా, ఏదన్నా నూనె వేసి కడిగినా, లేదా యాసిడ్ వేసి కడిగినా కూడా నల్లగానే ఉంటుంది అది. అంటే బొగ్గు అనేది నలుపు, దాని స్వభావమే నలుపు. అలాంటప్పుడు దాన్ని ఏం పోసి కడిగినా కానీ అది పోదు. పాలు పోసి కడిగితే పాలే దిగిపోతాయి తప్ప దాని నలుపు పోదు పోదు. అట్లాగే అంటే చెడ్డవాని స్వభావం చెడు గుణాలు. ఈ చెడు గుణాలు, హీనుడి స్వభావం చెడు గుణాలు. ఈ చెడు గుణాలు మంచి ఏమైనా సరే, ఏది మంచి మాటలు విన్నా, మంచి ఎక్కువ చదువు చదివినా దాటి వల్ల మారుతుందంటే మారదు. ఎట్లా అంటే అది బొగ్గుని గనక పాలల్లో కడిగితే తెల్లగా కాదు నల్లగానే ఉంటుంది అని సామెత. దానికి పోలిక చక్కగా సరిపోయింది. ఎద్దుకైనా గాని ఏడాది తెలిపిన మాట తెలిసి నడచు మర్మమెరిగి మొప్పె తెలియలేడు ముప్పదేండ్లకునైనా విశ్వదాభిరామ వినురవేమ. ఎద్దు అన్నది, ఎద్దు ఎక్కడ పనిచేస్తుంది? ఎద్దుని ఏం చేస్తారు? ఎద్దుని వ్యవసాయదారులు వ్యవసాయానికి వాడుకుంటారు. వ్యవసాయంలో అరక పొలం దున్నడానికి, అరకగట్టి పొలం దున్నడానికి వాడుకుంటారు. పొలం అనేది చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి మరి దానికి నాగలి ఇతర అరక సామాన్లు వేసి దున్నేటప్పుడు అది చాలా బలంగా లాగితే కానీ అది భూమి పగిలి పగలదు. ఆ భూమి పగలగొట్టాలంటే ఎద్దు ఉండాలి. ఒక ఎద్దు కాదు, రెండు ఎద్దులుండి ఆ కాడితో ఈ అరక కట్టి లాగుతారు. అంటే అట్లాంటి ఎద్దు ఉందే, ఎద్దుల్ని ముఖ్యంగా వ్యవసాయదారులు పెంచుకుంటారు. పెంచుకోవడం అంటే అరక కోసం, వ్యవసాయం కోసం పెంచుకుంటారు. కొని పెంచి పెద్ద చేసి ఆ తర్వాత వ్యవసాయానికి వాడుకుంటారు. అయితే ఆ ఎద్దుకి ఒక ఏడాది పాటు గనక ఏమైనా మనం శిక్షణ ఇస్తే మనం మా ఏ మాట చెబితే ఆ మాట వింటుంది. అందుకే రా అంటే వస్తుంది, పో అంటే పోతుంది, జా జా అంటే వెళుతుంది, ఇటు తిరుగు అంటే అటు తిరుగుతుంది, నీళ్లు పోసి అక్కడ నీళ్లు పో అంటే నీళ్లతో పోతుంది, అక్కడ మేత వేసి పో అంటే మేత తింటుంది. ఇప్పుడు ఆ కాడి పట్టుకొని ఎక్కడో మేస్తా ఉంటే పొలంలో కాడి ఎత్తిపెట్టి రా ఎట్రా అరకదున్నాలు రా అనగానే వచ్చి కాడి కింద దూరిపోతుంది. అంటే ఒక ఏడాది శిక్షణ ఇస్తేనే ఎద్దు అంత చక్కగా చెప్పిన మాట వింటుంది. కానీ మూర్ఖుడు ఉన్నాడే, ఏ ఈ మూర్ఖుడికి ఒక్క ఏడాది కాదు ముప్పై ఏళ్ళు శిక్షణ ఇచ్చినా కానీ వాడి మనస్సు అనేది మనసు తెలిసి ప్రవర్తించటం అనేది జరగదు. అంటే వాడు ముప్పై ఏళ్ళు శిక్షణ ఇచ్చినా వాడిలోని మూర్ఖత్వం పోదు, చెడు గుణం పోదు, నీచత్వం పోదు. మూర్ఖుడు అంటే మూర్ఖుడికి రెండో మాట వినడు, తన మాటే తను, ఎదుటి వారి మాట వినడు. తను అందరికంటే గొప్పవాడు అనుకుంటాడు, తను అందరి మీద పెత్తనం చేయాలనుకుంటాడు. మూర్ఖుడు ఇతరుల మాట వినడు, తన మాట అందరూ వినాలనుకుంటాడు. ఎవరైతే వినకపోతే వాళ్ళ మీద కోపం వస్తుంది వానికి. కాబట్టి ఇట్లాంటి మూర్ఖుడు ముప్పై సంవత్సరాలు శిక్షణ ఇచ్చినా కానీ వాడికి అతను మనసు తెలుసుకొని ప్రవర్తించలేడు, ఎదుటి వాళ్ళ మనసు తెలుసుకొని ప్రవర్తించలేడు. అంటే శిక్షణ ఇచ్చిన వాడు కనీసం శిక్షణ ఇచ్చిన వాళ్ళ ప్రవర్తన తెలుసు, మనసు తెలుసుకొని ప్రవర్తిస్తాడా అంటే లేదు. ముప్పై సంవత్సరాలు ఇచ్చినా కానీ శిక్షణ ఇచ్చిన తల్లిదండ్రులైనా, బంధువులైనా, స్నేహితులైనా, పెద్దలైనా ఎవరైనా అతనికి ఒకటే, అందరి దగ్గర మూర్ఖత్వమే ప్రదర్శిస్తాడు. అతను ఆ ఎదుటి వాళ్ళ మనసు తెలుసుకొని ప్రవర్తించడం అనేది అతనికి చేత కాదు. ఎందుకని? అతనిలోని మూర్ఖత్వం పూర్తిగా ఆవహించి ఉంటుంది. ఆ మూర్ఖత్వం క్రింద ఏవి పనిచేయవు. ఆ మూర్ఖత్వానికి లోబడి అన్నీ లొంగిపోతాయి, అన్ని గుణాలు లొంగిపోతాయి. కాబట్టి మూర్ఖుడు అనేవాడు ఏ ఎంత శిక్షణ ఇచ్చినా కానీ మనస్సు గుర్తించలేడు.